హరే కృష్ణ. భక్తి జనని అయిన ఏకాదశి యొక్క నియమాలను తెలుసుకుందాం. ధాన్యాలు, పప్పులు, శనగలు, మొక్కజొన్న, కూరగాయలలో గోకరకాయ, చిక్కుడుకాయ లాంటివి, బఠానీ లాంటివి తినకూడదు. పండ్లు, పాలు, కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ వంటి డ్రై ఫ్రూట్స్, కందమూలాలు, సగ్గుబియ్యం, సామలు లాంటివి మనం తినవచ్చు. తులసి పత్రిని, ఆకులని ఏకాదశి మరియు ద్వాదశి రోజున తెంపకూడదు. ఏకాదశి యొక్క ముఖ్య ఉద్దేశం మన శరీరం యొక్క అవసరాలను తగ్గించి శ్రవణం, కీర్తనం, హరినామ స్మరణ చేయడం ముఖ్యం. ఏకాదశి రోజు కృష్ణుడి యొక్క విగ్రహాన్ని లేదా ప్రతిమను పూజించడంతో మొదలు పెట్టడం చాలా మంచిది. ధూపం, దీపం, తులసి పత్రం ఏకాదశి రోజు రోజు పండ్లు, పూలు సమర్పించి శ్రీ మహావిష్ణువుని కృప కొరకు ప్రార్థించవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మహామంత్రాన్ని ఎంత కుదిరితే అంత జపించండి. ఒక గమనిక ఏమిటంటే మనం ఏకాదశి రోజున మాంసము, చేపలు, గుడ్లు, పుట్టగొడుగులు, మద్యం, ఉల్లిపాయ, వెల్లుల్లి, మత్తు పదార్థాలు, సిగరెటు, తంబాకు మరియు ఇతర తామసిక పదార్థాలను సేవించకూడదు. ద్వాదశి రోజు ఏకాదశి తర్వాత రోజు ప్రొద్దున్నే లేచి స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి ఉపవాసాన్ని విడిచిపెట్టాలి. ఈ సమయం ప్రతి ఏకాదశికి మారుతుంది. జై శ్రీమన్నారాయణ.